ఈరోజు దాదాపు 46 మందికి సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు ఇవ్వడం జరిగింది. 46 మందికి 15,14,167 రూపాయలు మొత్తం 46 మందికి చెక్కులు ఇవ్వడం జరిగింది. ఇప్పటి వరకు నా ద్వారా ఆదోని నియోజకవర్గానికి సంబంధించి నాకు వచ్చిన అప్లికేషన్లు 326 అప్లికేషన్లు గవర్నమెంట్ నామ్స్ ప్రకారం ఫిలప్ చేసి ముఖ్యమంత్రి గారి పేషీకి ఇవ్వడం జరిగింది. మరి గతంలో 110 మందికి ఇవ్వడం జరిగింది, ఈరోజు 46 మందికి, అంటే మొత్తం 156 మందికి రిలీఫ్ ఫండ్ చెక్కులు ఇవ్వడం జరిగింది. ఇంకా 170 అప్లికేషన్లు సీఎంఓ ఆఫీస్లో పరిశీలనలో ఉన్నాయి. అవి కూడా 1, 2, 3 నెలల్లో అవి కూడా వస్తాయి. మరలా రోజు కూడా అప్లికేషన్లు వస్తూ ఉన్నాయి. అంటే ఆదోని నియోజకవర్గంలో ఏ పార్టీకి సంబంధించిన ప్రజలు ఉన్నా కానీ, కాన్స్టిట్యున్సీలో ఉన్న ప్రజలు ఎవరైనా కానీ వాళ్ళవి హాస్పిటల్లో చూపించుకున్నవన్నీ తెచ్చిస్తే అవన్నీ కూడా మరి మేము దాన్ని గవర్నమెంట్ నామ్స్ ప్రకారం ఏ రకంగా భర్తీ చేసి అవన్నీ కూడా తీసుకుని పోయి ముఖ్యమంత్రి గారి పేషీలో ఇవ్వడం జరుగుతుంది. చెక్కులు రొటీన్గా వస్తాయి, అందరికి కూడా ఇస్తాం. ఈ అవకాశాన్ని మన నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరూ కూడా సద్వినియోగం చేసుకుంటారని నేను భావిస్తున్నా. మరి ఆ రకంగా మీడియా సోదరులు కూడా ఈ సీఎం రిలీఫ్ ఫండ్ అనేది కొద్దిగా మీరు కూడా ప్రజల్లో కొద్దిగా ఎక్కువ అవేర్నెస్ తీసుకొస్తే, అంటే ఈ మధ్యకాలంలో చాలామంది వస్తున్నారు, మీడియా ద్వారా ఇదంతా పబ్లిసిటీ అవుతూ ఉంది కాబట్టి మరి ఎమ్మెల్యే గారి దగ్గర కూడా కొంతమంది పోయి ఇస్తున్నారు, మరి నా దగ్గర కూడా వచ్చి ఇస్తున్నారు. ఆయన కానీ నేను కానీ మరి ఎన్డీఏ కూటమి తరఫున ఎంతమంది అప్లికేషన్ తెచ్చిచ్చినా వాళ్ళందరికీ కూడా న్యాయం చేయడానికి మేము సిద్ధంగా ఉంటామని మీ ద్వారా అందరికీ తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు ఆదోని తెలుగుదేశం పార్టీకి కమిటీని వేయడం జరిగింది. పట్టణ అధ్యక్షుడిగా వాల్మీకి తిమ్మప్ప ఎక్స్ కౌన్సిలర్, ఉపాధ్యక్షుడిగా ఎల్ఆర్తి భీమారావు, ప్రధాన కార్యదర్శిగా ఎన్ ఖాజా రుక్ముద్దీన్, పట్టణ ఆర్గనైజింగ్ సెక్రటరీగా పి రాజ్కుమార్, పట్టణ ఆర్గనైజింగ్ సెక్రటరీగా ఎస్ఎం నాగరాజు, పట్టణ ఆర్గనైజింగ్ సెక్రటరీగా జి వీరేష్, పట్టణ కార్యదర్శిగా గోపాలకృష్ణ, పట్టణ కార్యదర్శిగా నాగరాజు, పట్టణ కార్యదర్శిగా శరణ్, పట్టణ కోశాధికారిగా ఒలేకేర్ రాజు గారిని నియమించడం జరిగింది పార్టీ తరఫున. అదేవిధంగా మండల పార్టీ అధ్యక్షుడిగా కురువ శివప్ప దొడ్డనకేరి, పట్టణ ఉపాధ్యక్షుడిగా వెంకటేశులు, మండల ఉపాధ్యక్షుడిగా వెంకటేశులు, మండల ప్రధాన కార్యదర్శిగా ఎం రంగన్న, మండల ఆర్గనైజింగ్ సెక్రటరీగా ధనాసింగు, మండల ఆర్గనైజింగ్ సెక్రటరీగా పై ఇంటి రాముడు, ఆర్గనైజింగ్ సెక్రటరీగా కరెప్ప, పట్టణ కార్యదర్శిగా పి శేషన్న, పట్టణ కార్యదర్శిగా హెచ్ పెద్ద వలమన్న, పట్టణ కార్యదర్శిగా జి గౌస్మోదీన్, పట్టణ కోశాధికారిగా పీరన్న. వీళ్ళందరినీ కూడా మరి పార్టీ రాష్ట్ర పార్టీ అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు గారి ఆదేశాల మేరకు వీరందరిని కూడా నియమించడం జరిగింది. ఇవే కాకుండా త్వరలోనే జిల్లా కమిటీ కూడా అనౌన్స్ చేస్తారు ఒక 4-5 రోజుల్లో. అదేవిధంగా అనుబంధ సంస్థలకు కూడా అధ్యక్ష కార్యదర్శుల్ని మండలానికి మరియు టౌన్ కూడా నియమించడం జరిగింది. పార్టీలో యాక్టివ్గా ఉన్న అందరికి కూడా మరి గతంలో ఈ పదవులు చేసిన వాళ్ళకి ప్రమోషన్గా జిల్లా కమిటీలో కూడా వేయడం జరుగుతూ ఉంది. సంస్థాగత ఎన్నికలు ఇవన్నీ కూడా ఒక పారదర్శకంగా చేయడం జరిగింది. రాబోయే రోజుల్లో మరి స్థానిక సంస్థల ఎన్నికల కల్లా పార్టీ ఒక పద్ధతిగా మా రాష్ట్ర అధ్యక్షుడు, జాతీయ అధ్యక్షుడు ఆదేశాల మేరకు పార్టీ నియమ నియమాలతో పనిచేయడానికి అందరూ కార్యకర్తలు, మరి ఇప్పుడు నూతనంగా ఎన్నికైన మండల పార్టీ అధ్యక్షుడు కానీ పట్టణ అధ్యక్షుడు కానీ వాళ్ళ యొక్క నాయకత్వంలో రేపు రాబోయే ఏ కార్యక్రమాలను కూడా వాళ్ళ దగ్గరుండి చూసుకోవాల్సిన బాధ్యత వాళ్ళపైన ఉంటుంది. మరి పార్టీలో ఉన్న అందరూ కూడా రేపు రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో సమిష్టిగా మరి ఎన్నికలై జరిగితే ఆదోని నియోజకవర్గంలో అన్ని స్థానాల్లో కూడా ఎన్డీఏ కూటమి తరఫున ముగ్గురు మరి మల్లప్ప గారు కానీ అయితేనేమి, ఎమ్మెల్యే గారు అయితేనేమి, నా ఆధ్వర్యంలో మేమందరూ కూడా కలిసికట్టుగా రేపు స్థానిక సంస్థల ఎన్నికలు త్వరలో వస్తే ఆ ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి యొక్క తరఫున పోటీ చేసే వాళ్ళ విజయానికి మా కార్యకర్తలు, నాయకులు, ఆదోని నియోజకవర్గంలో ఉన్న 3 పార్టీల నాయకుల కార్యకర్తలు కృషి చేసి ఎన్నికల్లో విజయం సాధించడానికి మేమందరూ కష్టపడతాం. మరి కొత్తగా ఏర్పడే కమిటీలు కానీ, జిల్లా కమిటీ కానీ, రాష్ట్ర కమిటీ కానీ అన్నీ కూడా ఈ నెలాఖరు లోపల మొత్తం అన్నీ కూడా ఫైనలైజ్ అవుతూ ఉన్నాయి. మరి రేపు అసెంబ్లీ స్టార్ట్ అయ్యే లోపలే జిల్లా కమిటీలు కూడా అనౌన్స్ చేయొచ్చును. ఈ రకంగా అన్ని కార్యక్రమాలు ముందుకు తీసుకోవడానికి మేము ప్రయత్నం చేస్తాం. అదేవిధంగా ఈ సీఎం రిలీఫ్ ఫండ్ అనేది పేదవాళ్ళకి ఎవరైనా ఖర్చు పెట్టుకున్న వాళ్ళందరికీ కూడా మేము చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఎవరైనా కానీ ఏ పార్టీకి సంబంధించిన వాళ్ళు కానీ రావచ్చు, తీసుకొని పోవచ్చు. మరి ఇప్పుడు నేను 156 మందిలో అన్ని పార్టీలకు సంబంధించిన కార్యకర్తలు, మరి ప్రజలు కూడా వచ్చి, ప్రజలంటే కొంతమంది కొన్ని రాజకీయ పార్టీలకు సంబంధం లేకున్నా పార్టీకి సంబంధించిన యాక్టివ్గా ఉన్న కార్యకర్తలు కూడా ఎవరు వచ్చి ఇచ్చినా కూడా చేస్తున్నాను. ఆ రకంగా చేయడానికి మా ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ప్రజలు ఎవరు వచ్చినా వాళ్ళకి చేయండి, ఆ పార్టీ ఈ పార్టీ అనే విధానం లేదు. ఎవరు వచ్చినా సీఎం రిలీఫ్ ఫండ్ మీరు అప్లికేషన్ తీసుకొని పంపండి అని మన నాయకుడు చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు మేమంతా పనిచేస్తాం. ఈ రకంగా చేయడానికి మీడియా సోదరులు కూడా మాకు సహకరిస్తారని ఆశిస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటాం.